అందరికీ నమస్కారం. VenuMadhuri కాస్మిక్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బగళాముఖి విద్య గురించి కొన్ని విశేషాలను తెలుసుకుందాం. 10 విద్యలు కలిస్తే మహావిద్య అవుతుంది. దశమహావిద్యలన్నీ కలిపితే ఒక పరావిద్య అవుతుంది. ఈ మహావిద్యలను ఉపాసన చేస్తే పరావిద్య స్వరూపి అవుతాము. ఆ పరావిద్యగా బగళాముఖి మంత్రోపాసన శుద్ధ రీతిగా చేస్తే దానిలో ఉన్న 3 ప్రస్థానాలు వాచక, ఉపాంశ, మనోజపములు. ప్రాణజపం వరకు ఉన్న విద్య పరావిద్య. దశవిధ ప్రాణాలను ఒకచోట మూటకట్టి వాటన్నిటినీ ఒక్కటిగా చేస్తే పుట్టే సుషుమ్నకు మహావిద్య, మహాప్రాణము, ముఖ్య ప్రాణము అని పేర్లు. ఈ రహస్యం చాలామందికి తెలియదు. తెలిసినట్లు నటించటం వేరు, స్వానుభూతమవటము వేరు. గహనాతి గహనమైన స్వానుభూతి రహస్యాన్ని సర్వులకు విదితము చేయుటం సమంజసం కాదు. కారణం, ఒక మహాశక్తిని కనుగొనటము అతి కష్టతరము. ఆ శక్తిని మన కైవసములో ఉంచుకోవటం అంతకంటే దుస్సాహసము. అది మన యందు ఆకర్షించబడితే ప్రళయాన్ని సృష్టించగలుగుతుంది. ఈశిత్వము చేత, వశిత్వము చేత దానిని గుప్పిట్లో పెట్టుకోకపోతే విలయతాండవం చేయగలుగుతుంది. అప్పుడు మనము నాశనమవుతాము. మన చుట్టూ ఉన్న సృష్టి కూడా ఆ జ్వాలకీలల్లో భస్మమవుతుంది. అందుకు ఉదాహరణ నేడు మనకున్న అణ్వాయుధాలు, న్యూక్లియర్ ఆయుధాలు. ప్రచండమైన ఆయుధములు అణుశక్తిని విస్ఫోటనం చేయుటకు తెలిసింది గాని దానిని శాసించడం, ఉత్తమోత్తమమైన సేవగా శాంతిని అందించే రీతిగా దానిని మలుచుకోవటం మనకు తెలియలేదు. అది మన శాస్త్రవేత్తలందరి యొక్క అవిద్యాభాగం. అలాగే ఈ మంత్రములన్నీ కూడా ప్రచండమైన శక్తివంతములైన మంత్రాలు. వాటిని మన చేతిలోకి తీసుకోవటానికి ఎంతో చేయాలి. స్వాధీనము కాగానే సరికాదు. ఇష్టకామ్యాన్ని తీర్చడానికి శాసించే ఆత్మశక్తి కోసం కూడా అంతఃపూర్వమే తపస్సు చేయాలి. అలా చేయక కేవలం శక్తిని మాత్రమే పొందుదామనుకున్న వారికి ఈ మంత్రాల వలన నాశనమే కానీ మరింకేమీ జరగదు.
మంత్రవేత్త తుచ్చుడు నీచుడు అయితే ఆ శక్తిని స్వాధీనం చేసుకుని లోక కళ్యాణం బదులు లోకనాశనానికి ప్రయోగాదులుగా ఉపయోగిస్తాడు. దశమహావిద్యలను కేవలం మంత్రాలుగా తీసుకుంటే అంత శ్రేయోదాయకం కాదు ఉపాసకునికి. ఆత్మ పరమాత్మలను ఐక్యము చేసే మార్గాలలో ఈ మంత్రం ప్రథమ సోపానం వాచక జపము, ఉపాంశ జపము రెండవ సోపానము, మనోజపము మూడవ సోపానము, ప్రాణజపములో యోగమునందు నాదముగా రాగలిగించటము నాల్గవ సోపానము, ధ్యానమునందు దానిని శ్వేత చిదగ్నిగా మలచటం ఐదవ సోపానం, అక్కడే ఆత్మను లయం చేయటము ఆరవ సోపానం. ఈ రీతిగా ఈ 6 సోపానాలు ఉన్నాయి. అందుకే శ్రీ విద్యకు షష్ఠషోడ అని పేరు. షష్ఠషోడ నుంచే షోడశి వచ్చింది. షోడము అంటే అనంతములో సృష్టిగా మారిన ఆరవ వంతు భాగమని ఇంకొక రహస్యము. ఇప్పటి వరకు అనంతంలో నాలుగవ వంతు మాత్రమే సృష్టిగా మారింది అంటున్నాం. నిజానికి శ్రీ విద్యలో ఇంకొక రహస్యం కూడా దాగి ఉంది. దృశ్యమానమైన జగత్తు ఆరవ వంతే. అంతరిక్షము ఆకాశంలో చాలా భాగం మనకి కనబడదు. ఈ 6 సోపానాల వలన మిగిలిన సమస్తమైన అనంతములో మనం అనంతంగా చేరుకోవచ్చు అని చెప్పగలిగిన శ్రీ మాతృదత్తమైన పరాశక్తి శ్రీ విద్య. దానిలో ఒక భాగం ఈ బగళాముఖి. మంత్రముగా తీసుకుంటే మూడే మూడు వాక్యాలలో బగళాముఖిని ముగించవచ్చు. మన పూర్వులు మూడే మూడు వాక్యాలలో ముగించిన సన్నివేశాలున్నాయి, ఉంటాయి. బగళాలో ఈ మంత్ర సాంఖ్యము ఎరుగకపోతే మంత్ర బహిరంగమే మనం తెలుసుకోగలిగింది. దానిని చూసి పామును చూసినట్లు భయపడతాము. కారణం ఏమిటంటే ఇది రిపుస్తంభనము చేసే మంత్రము, విశ్వస్తంభనము చేసే మంత్రము అని చెప్పారు. బగళాముఖి అన్నిటికీ మంత్ర సాంఖ్యము తీస్తే మొత్తం సంఖ్య 27. 27 మాత్రమే నక్షత్రాలు ఉన్నాయని గుర్తుపెడుతున్నారు. అది తప్పు. 27 నక్షత్ర మండలములకు ఆవల ఉన్నది పాలవెల్లి. 33 అంతస్తులకు పైన 27 కలిపితే 60 అవుతాయి. దానిపైన పర అవ్యక్త మహదహంకారములు అనే 4 ఆకాశాలు ఉంటాయి. ఈ క్రింద చూసింది భూతాకాశ, తన్మాత్ర ఆకాశాలు మాత్రమే అని గమనించాలి. ఆ పైన నక్షత్ర మండలాలు లేని ఆకాశాలు అహంకార ఆకాశము, మహదాకాశము, అవ్యక్తాకాశము, పరాకాశము. ఇవి 4. 60కి ఈ 4 కలిపితే 64. చతుషష్టి కోటి అంటే ఇదే. చతుషష్టి కోటి యోగిని గణసేవి అని లలితా సహస్రనామంలో ఉంది. ఇవి అన్నీ అమ్మవారి యొక్క 64 యోగిని దేవతలు అని రహస్యం. అవి మనకు కనిపించవు. మనకు కనిపించే, వినిపించే, స్వానుభూతమయ్యే సర్వానికి ఆమె అధిదేవత. అన్నిటినీ ఏక సంఖ్య చేస్తే 9 అవుతుంది. ఏకత్వము అంటే అనంతము. ఆది మధ్యాంతములను రెండిటిని ఒకటిగా కలపగలిగిన అనుసంధాన కళయే 9. నవో నవో భవతి. అదియే తరువాత పరానాదమై పరావాక్కు అయి ప్రణవమైంది. ఆ ప్రణవము యొక్క త్రివిధములైన ఆరాధనా విశేషమే శ్రీవిద్యలో మహావిద్యగా, అందులోని అంతర్భాగముగా ఈ బగళాముఖిని తెలుసుకోవాలి.